ఈ మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట సో మనకిది పేట అంటే ఆర్ఆర్ పేటలో వస్తుంది సో ఏరియా పరంగా అంటే మనకు ఒక నేమ్ అంది ఏంటంటే ఇది ఒక మాస్ ఏరియా అని చెప్పేసి అని కానీ ఈ అపార్ట్మెంట్ ఉండే ఏరియా మాత్రం బాగుంటుందండి క్లాస్గా డీసెంట్గా ఉంటుంది చాలా పెద్ద అపార్ట్మెంట్ అనమాట ఒకసారి లైవ్లో వచ్చి చూడండి మీకు ఖచ్చితంగా నచ్చుతుంది చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్సెస్ వాకింగ్ ట్రాకు అదేవిధంగా ఇంటి ముందు రోడ్స్ అన్ని కూడా పెద్ద పెద్ద రోడ్స్ మనకి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది స్ట్రక్చర్ బాగుంది మెయింటెనెన్స్ అంతా కూడా బాగుంది పవర్ బ్యాక్ జనరేటర్ ఉంది మనకి వాచ్మెన్ సెక్యూరిటీ ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతోటి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి కేవలం పంతొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలకి ఈస్ట్ ఫేసింగ్లో వస్తుంది మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట ఇక్కడ స్టెప్స్ అంతా కూడా కమ్ మార్బుల్ కాంబినేషన్ తోటి ఇచ్చారు అదేవిధంగా మీకు స్టీల్ రేలింగ్ పైప్ వచ్చింది సో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట అన్డివైడెడ్ షేర్గా ముప్పై రెండు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఆరు వందల పది ఎస్ఎఫ్టీ వస్తుంది మనకి కామన్ ఏరియాగా నూట యాభై వస్తుంది వంద కార్ పార్కింగ్ ఇస్తున్నారు అండి సో టోటల్ ఎఫ్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక అప్రాక్స్ మనకు ఒక ఎయిట్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి అసలు మిస్ చేసుకోవద్దు సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి ఇదంతా కూడా కామన్ క్యారెక్టర్ స్పేస్ అనమాట సో అప్రాక్స్ మనకి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి ఒక ఎయిట్ టు టెన్ ఇయర్స్ అయితే అవుతుందండి లోపలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చేస్తుంది సీలింగ్ వర్క్ కూడా చేస్తుందండి సో లోపల లుక్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉందనమాట బయట నుంచి చూస్తే మాత్రం కొంచెం మనకి మెయింటెనెస్ పరంగా బాగాలేదు అనిపించవచ్చు కానీ లోపల చాలా బాగుంది రెడీ టు మూవ్ ఫ్లాట్ అండి ఎటువంటి రిపేర్ వర్క్ లేదు సో నీట్గా అంతా కూడా శుభ్రం చేయించుకుంటే సరిపోతుంది అనమాట సో మనకి ఎస్ఎఫ్టీ పరంగా కూడా స్పేషియస్గా ఉందండి ఫ్లాట్ అంతా కూడా నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి ముఖ్యంగా ఎవరైతే లో బడ్జెట్లో మనకు అన్ని రకాల ఫెసిలిటీస్ తోటి ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తుంటే కనుక ఈ ప్రాపర్టీ ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుందండి సో లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ అదే అదేవిధంగా అటాచ్డ్ బాత్రూమ్స్ సో ఈ విధంగా అంతా కూడా చాలా చాలా బాగుందండి సో ఎటువంటి మనకి రిమార్క్ అంటూ లేదు సో ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్స్ సదుపాయం కూడా ఉందండి ఆల్రెడీ బ్యాంక్ పొజిషన్ ఉంది కాబట్టి మీరు ఈ ప్రాపర్టీ కొనుక్కుంటే కనుక ఏ వ్యాల్యూకి అయితే ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు లోన్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది సో మనకి బాత్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్స్లో వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు అదేవిధంగా లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లస్ డోర్స్ బాత్రూమ్స్ అన్ని కూడా యూపీవిసి డోర్స్ ఇచ్చారు సో మనకి ఇదంతా కూడా హల్కమ్ డైనింగ్ స్పేస్ లాగా కిచెన్ స్పేస్ కూడా పెద్దగా వచ్చింది అదేవిధంగా కిచెన్ పక్కనే వాష్ ఏరియా కూడా వచ్చింది సో గ్యాస్ గ్యాస్ కట్ ఉంది షింక్ ఉంది పైన అటక్ కూడా ఉందండి మనకి ఎగ్జాస్ట్ కోసం వెంటిలేషన్ కోసం విండో వచ్చిందండి ఇందులోనే చిన్న పూజా మందిరం కూడా ఇచ్చారు సో చూస్తున్నారు కదా పై వరకు టైల్స్ ఫిషింగ్ కూడా వచ్చిందండి సో నెక్స్ట్ ఇది కిచెన్ బ్యాక్ సైడ్ మాస్టర్ బెడ్రూమ్ అనమాట సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి అసలు మిస్ చేసుకోవద్దు ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి మేము ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి గుంటూరు మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఏలూరు భీమవరం గుడివాడ ఈ విధంగా అన్ని ఏరియా